సెంట్రల్ యూనివర్సిటీ వద్ద ఎలాంటి పరిస్థితిలో ఇప్పుడు మనం కళ్ళ కట్టినట్టు యూనివర్సిటీలో చదివే విద్యార్థులను సైతం వాళ్ళ యూనివర్సిటీలోకి వాళ్ళు వెళ్లకుండా వాళ్ళకి సంబంధించినటువంటి ఐడి కార్డులు కానీ వాళ్ళకి సంబంధించిన ఐడి ప్రూఫ్స్ కానీ, అంటే యూనివర్సిటీలో చదువుతున్నందుకు వాళ్ళకి సంబంధించిన ఐడి ప్రూఫ్స్ చూపిస్తేనే యూనివర్సిటీ విద్యార్థులు కూడా లోపలికి పంపించే ఏదైతే పరిస్థితి ఇక్కడ ఉంది. అయితే విద్యార్థులు తమ పర్సనల్ అంటే తమకు సంబంధించినటువంటి పర్సనల్ పనుల నిమిత్తం యూనివర్సిటీ గేటు బయటకు వెళ్తే మళ్ళీ లోపలికి వెళ్ళడం సాహసంగానే మనం చెప్పుకోవచ్చు. ఏదో వేరే రాష్ట్రానికి వెళ్ళినట్టు లేకపోతే వేరే దేశానికి వెళ్ళినట్టు ఇక్కడ ఆ బోర్డింగ్ పాసులు చెక్ చేసినట్టు విధంగా ఇక్కడ వీళ్ళకి సంబంధించినటువంటి ఐడి కార్డులను పోలీసులు క్షుణ్ణంగా పరిశీలిస్తూ, అంటే బయటకు వెళ్ళిన విద్య వివిధ పనుల నిమిత్తం బయటకు వెళ్ళిన విద్యార్థులను కూడా లోపలికి వెళ్ళనిచ్చే పరిస్థితి లేదు. అంటే వాళ్ళు వచ్చి వచ్చేటప్పుడు పోయేటప్పుడు వాళ్ళకి సంబంధించిన ఐడి ప్రూఫ్స్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ అంటే వాళ్ళు వెళ్ళడానికి చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి కూడా యూని విద్యార్థులు అంటా ఉన్నారు. అంటే విద్యార్థులకు సంబంధించినటువంటి బ్రదర్ ఒకసారి చెప్పండి, మీరు యూనివర్సిటీ విద్యార్థులేనా?
నా విద్యార్థులు సార్.
అంటే మీరు ఏం ఇప్పుడు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు మీరు? అంటే యూనివర్సిటీ నుంచి ఎటు బయటకు వెళ్ళారు?
జస్ట్ బయటకు, జస్ట్ బయట చాయ్ చాయ్ షాప్ దగ్గరికి వెళ్ళాము.
చాయ్ షాప్ అంటే మీరు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఏం పెడుతున్నారు?
లోపలికి వెళ్తున్నాం, ఐడి కార్డు అడుగుతున్నారు మమ్మల్ని.
యూనివర్సిటీ విద్యార్థులే మీరు, మీ ఐడి కార్డు మీకు అంటే గతంలో ఇలాంటి పరిస్థితి ఎప్పుడైనా ఉందా?
యూనివర్సిటీ విద్యార్థులమే మొత్తం చెక్ చేసి మరి లోపల పంపిస్తున్నారు. ఎప్పుడు రాలేదు ఇలాంటి పరిస్థితి. లోపల మొత్తం చెక్ చేసి కూడా పంపిస్తున్నారు. సెక్యూరిటీ కూడా ఎప్పుడు అడగలేదు. కాకపోతే అదో రకమైన జైల్ టైప్ ఫీలింగ్ వస్తుంది మాకు ఇక్కడ. మొత్తం చెక్ చేసి మరి పంపిస్తున్నారు. అది
అంటే లోపలికి లోపల లోపల కూడా ఎలాంటి పరిస్థితి ఉందా, ఎట్లా ఉంది?
లో లోపల కూడా సేమ్ ఇలాంటి పరిస్థితి. అంటే ఎవరు స్వేచ్ఛగా తిరగలేరు, బయటికి వెళ్ళాలంటే వెళ్ళలేరు నైట్ టైంలో. ఈ టైంలో అంటే ఇంకా చాలా కష్టం.
అంటే క్యాంపస్లో తరగతి గదుల నుండి అటు హాస్టల్ రూమ్ల వైపు ఇటు మెస్ వైపు ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి?
కొన్ని కొన్నిసార్లు మొత్తం మెయిన్ గేట్ సైడ్ అంటే ఎవరైనా బయటికి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది మాకు. అంటే ఒక జైల్ టైప్ ఆఫ్ ఫీలింగ్ వస్తుంది మాకు బయటికి రావాలంటే. ఎప్పుడైనా అర్జెంట్గా ఎప్పుడైనా బయటికి వెళ్ళాలి, ఏమైనా పని ఉంది అంటే మొత్తం గేట్స్ అన్ని బ్లాక్, బయటికి వెళ్ళలేము అసలు. అది పరిస్థితి బయట.
మీరు ఏ గేట్ నుండి ప్రధానంగా మీరు ఎక్కువ ఏ గేట్ నుండి రాకపోకలు నిర్వహించేవారా?
ఈ గేట్ నుంచే ఇది మెయిన్ గేట్, ఇక్కడ నుంచి వస్తాం.
అప్పుడు
సౌత్ గేట్ కూడా ఉంది, అక్కడ కూడా సేమ్ పరిస్థితి. అక్కడ కూడా అదే పరిస్థితి.
రెండు గేట్లు కూడా అదే పరిస్థితి ఉందా?
ఇక్కడ చిన్న స్మాల్ గేట్ ఉంది, అది అక్కడ కొంచెం తక్కువ ఉంది, కానీ మెయిన్ రెండు గేట్లు మాత్రం అదే పరిస్థితి, ఫుల్గా టైట్ బందోబస్తు ఉంది.
ఇప్పుడు ఇంకో విద్యార్థి ఉన్నారు, లోపల నుండి బయటకు వస్తారా మీరు?
बाहर जाने का कोई रिस्ट्रिक्शन नहीं है, अंदर आने के लिए आज तक हमारे सिक्योरिटी वालों ने भी कभी हमसे आईडी कार्ड नहीं पूछा, सबको पता है। लेकिन पुलिस वाले आईडी कार्ड, आपका नाम बताइए, आपका डेट ऑफ बर्थ बताइए, आपका परमानेंट एड्रेस बताइए। ये क्या कोई मतलब कोई हॉटस्पॉट है, कोई रेस्ट्रिक्टेड प्लेस है, कोई मतलब मिलिट्री ऑफिशियल्स का प्लेस है कि जहाँ पे जाने के लिए आपको आईडी कार्ड दिखाना पड़ता है? हम यही के स्टूडेंट्स हैं, इनके सामने ही बाहर गए, इनके सामने यही से अंदर आ रहे हैं, फिर भी ये लोग वही पूछ रहे हैं कि आप कहाँ से है, क्या है, या परमानेंट एड्रेस बताइए। क्या ये अथॉरिटी हो सकती है? पुलिस वाले यहाँ पे बड़े बड़े बम्बू वगैरह सब लेके आए हैं, यहाँ पे परमानेंट टेंट डाल के बैठे हैं। क्या चाहते हैं क्या आप? मतलब हम लोग को डरा के क्या सिद्ध क्या करना चाहते हैं? यहाँ पे वाटर कैनन ला के रखी है, मतलब क्या कि पुलिस बच्चों पर आप मारेंगे, वाटर कैनन से आप हमला करेंगे, यहाँ परमानेंट बैठ के रहेंगे? मतलब आप चाहते हैं कि बच्चे मतलब बच्चे कुछ आप पे हमला करें ताकि आप भी बच्चों को मार सके, आप भी उनको रोक सके। मतलब आप सिद्धता किस बात के लिए कर रहे हैं? क्या आपके पास पर्पज क्या है? क्या हो रहा है यहाँ पे? लोगों को बाहर के पता चल रहा है कि रेवंत रेड्डी फॉरेस्ट गिरा रहा है, लेकिन वो फॉरेस्ट यूनिवर्सिटी की लैंड है, ये किसी को पता नहीं चल रहा है। ये मतलब हो क्या रहा है?
कैसे है तुम्हारा फीलिंग चार पाँच दिन से?
देखिए सर, चार पांच दिन से सबके लिए अंदर डर का माहौल बना के रखा हुआ है पुलिस वालों ने। बाहर जाने नहीं दे रहे, अंदर आने नहीं दे रहे। वाटर कैनन ये सब, यहाँ पे कम से कम दो सौ से तीन सौ पुलिस वाले खड़े हैं। आंदोलन करने वाले बच्चे सौ होंगे, मतलब बच्चे आते रह रहे, जाते रह रहे, पुलिस वाले उनसे दो गुना तीन गुना है, ताकि आप सबको दबा सके। दबा के आप आपका मतलब इससे यही बात सब सामने आ रही है कि आपका जो यहाँ का तेलंगाना लोकल गवर्नमेंट है वो डरा हुआ है, डरा हुआ है, इसलिए आप प्रेशराइज करके दबा रहे हैं सबको कि आप अंदर नहीं आने देंगे, बाहर नहीं आने देंगे, वही सब। तो इससे क्या साबित करना चाहते हैं आप ये बताइए। जो जनरल विद्यार्थी है, जो जनरल स्टूडेंट्स, अभी भी हम क्लास करके आए हैं, तो हम डर रहे हैं सर कि अंदर होगा क्या, कुछ कुछ बता नहीं सकते। इनमें से कभी भी पुलिस अंदर घुस के हमें मारेगी, क्या भरोसा है? कल भी मारा, क्या भरोसा है कि ये पुलिस वाले अंदर नहीं आएंगे? हम गेट भी बंद किया था अभी थोड़ी देर पहले, गेट से बाहर नहीं आने दे रहे कि हम लोग मतलब मूवमेंट रेस्ट्रिक्टेड क्यों कर रहे हैं आप? क्या है आपका मतलब, क्या चाहते क्या है आप? एक बार बता दीजिए कि हम यूनिवर्सिटी कैंपस छोड़ के जाए या आप लोग कैंपस में रह लीजिए। आप चाहते क्या है एक बार क्लियर बता दीजिए, हम लोग वैसा करेंगे।
क्लासेस चल रहे हैं ना अंदर?
क्लासेस थोड़ा बहुत चल रहे हैं, कुछ कुछ क्लासेस बॉयकॉट करके सभी स्टूडेंट्स, सभी टीचर्स, नॉन टीचिंग स्टाफ सभी लोग इसमें लड़े हैं, लेकिन फिर भी क्लासेस जो रेगुलर है वो कुछ कुछ चल रहे हैं, लैब्स वगैरह चल रहे हैं। तो हम दोनों कर रहे हैं, मतलब हम अपनी पढ़ाई के लिए जो यहाँ है वो पढ़ाई भी कर रहे हैं, क्योंकि ये इंस्टीट्यूट प्रीमियर इंस्टीट्यूट है, तो उसका भी नाम हम रोशन करेंगे और इस इंस्टीट्यूट को जो हड़पना चाह रहे हैं इसकी जमीन, उसके लिए भी हम लड़ेंगे, हम दोनों बात करेंगे।
ఇది అంటే ఇక్కడ విద్యార్థులు తమ యూనివర్సిటీలో తాము చదువుకుందాం అన్నప్పుడు కూడా చాలా రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు. మా యూనివర్సిటీలోకి మమ్మల్ని వెళ్ళడానికి అంటే మా ప్లేస్లోకి మేము వెళ్ళడానికి పోలీసుల అధిక అంటే పోలీసుల యొక్క పర్మిషన్ మేము ఎందుకు తీసుకోవాలి, ఇది మా యూనివర్సిటీ, ఇది మా ప్రిమిసెస్, అంటే మా ప్రిమిసెస్లోకి వాళ్ళు వచ్చి మమ్మల్ని వెళ్ళడానికి వెళ్ళడానికి అడ్డుకు అడ్డుకోవడానికి వాళ్ళు ఎవరు, అంటే మా యూనివర్సిటీలో మేము చదువుకోకూడదా, మా యూనివర్సిటీలో మాకు స్వేచ్ఛ ఉండదా అంటూ ఆ స్వేచ్ఛ ఎందుకు ఇవ్వరంటూ వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. దాంతోపాటు అంటే ఇక్కడ చదువుకునే వాతావరణాన్ని అంటే ఎంతో సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకోవడం అంటే ఎంతో అంటే గర్వంగా భావించే మాకు సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకోవడానికి అంటే అవకాశం అంటే సెంట్రల్ యూనివర్సిటీ చదువుకోవడం అవకాశం రావడం ఎంతో ఎంతో సంతోషంగా మేము భావిస్తూ ఉన్నాం. అలాంటప్పుడు ఇటు సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకోవాలంటేనే మాకు ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ పరిస్థితిని చూస్తే భయం వేస్తుందని చెప్పేసి అక్కడ ఉన్న విద్యార్థులు చెప్తా ఉన్నారంటే యూనివర్సిటీ లోపల కూడా అసలు ఏం కావాలి, పోలీసులకు యూనివర్సిటీ కావాలంటే మేమే బయటకు వెళ్ళిపోతాము, పోలీసుల యూనివర్సిటీలోకి వచ్చి ఆమెకు ఏం కావాలో అది చేసుకున్న తర్వాతే యూనివర్సిటీ లోపలికి వస్తాం. కానీ ఆ నాలుగు వందల ఎకరాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము ఇటు యూనివర్సిటీ కాకుండా పోనివ్వము. యూనివర్సిటీ అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని చర్యలు చేసినా సరే యూనివర్సిటీకి ఆ భూమిని మేము దక్కనివ్వమని చెప్పేసి విద్యార్థులు అంటా ఉన్నారు. కెమెరామెన్ నీరజ్తో జగన్, హెచ్సియు నుండి.